Tarot divine message 1. Dear angels, higher self, gods, please చెప్పండి, మన కలెక్టివ్ లైఫ్లో కొత్త పర్సన్ రావడం వీళ్ళు చూడలేకపోతున్నారంట. ఎవరు వాళ్ళు, ఎవరు రాకూడదని కోరుకుంటున్నారు అనేది ఈ వీడియో ద్వారా చూద్దాం, ఓకేనా? వీడియోని లైక్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎస్, మిమ్మల్ని ఏదో ఒక విధంగా బ్లేమ్ చేయాలి అని వర్క్ ఆన్ చేస్తున్నారంటండి వీళ్ళు. సో కొత్త వాళ్ళు మీ లైఫ్లోకి వస్తే అవకాశంగా తీసుకోవడానికి ఉండదు అని చెప్పి అనుకుంటున్నారంట. క్లియర్గా డివైన్ కట్ చేస్తారండి. వీళ్ళందరి పాత్రని క్లియర్గా కట్ చేసేసారండి. ఎందుకంటే వాళ్ళ జెలస్తో మనీ కోసం అండ్ ఫ్యూచర్లో మీకు మనీ వస్తుంది, సపోర్ట్ వస్తే మీరు ఎదిగిపోతారు అని చెప్పి రానివ్వకుండా చేయాలని చూస్తున్నారంట. మీరు చేస్తున్న పనిలో మీకు డబ్బులు రానివ్వకుండా చేయాలి అని చూస్తున్నారంట. బట్ అది జరగటం లేదు. ఇంకా చెప్పండి ఏంజిల్స్. దారి లేదండి వాళ్ళు ఆపడానికి కానీ మిమ్మల్ని బ్లేమ్ చేయడానికి కానీ ఏ రకంగా కూడా వాళ్ళకి దారి లేదు. మీరు చేస్తున్న ప్రజెంట్ చేస్తున్న ఏదైతే పని ఉందో దానిని ఆపడానికి ప్రయత్నిస్తున్నారంట, కానీ వాళ్ళకి అవకాశం కనిపించట్లేదండి. పాస్ట్ పర్సన్ ఎలాగైనా మీ లైఫ్లో ఒక బిగ్ చేంజ్ తీసుకురావాలి అని అనుకుంటున్నారంట. బట్ ఏ రకంగా మిమ్మల్ని బాధ పెట్టాలో వాళ్ళకి తెలియట్లేదండి. ఇంకా చెప్పండి ఏంజిల్స్. మీరు విక్టరీ సాధించేస్తారు న్యూ పర్సన్ ఉంటే అని చెప్పి అనుకుంటున్నారంటండి. మీ లైఫ్లో సపోర్ట్గా ఉంటే. ఎస్, మీరు ఏదైతే అనుకుంటున్నారో అది కరెక్ట్. వాళ్ళు క్రియేట్ చేయాలనుకున్నవి క్రియేట్ చేయలేరు అనుకుంటున్నారు. బట్ ప్రజెంట్ కూడా అవకాశం లేదండి. ఒకటైతే వెరీ క్లియర్, ఇందాకే డివైన్ చెప్పేశారు, మేల్ గాడ్ హైయెస్ట్ గాడ్, మీ లైఫ్లో న్యూ బిగినింగ్ ఉంది. అండ్ మీ లైఫ్లో రావాల్సిన వాటిని, మీకు రావాల్సిన జాబ్ని, పనిని ఇక మీద వాళ్ళు ఏ విధంగా కూడా ఆపలేరండి. ఇది డివైన్ డిసిషన్ అండి, ఓకేనా? ఎస్, ఖచ్చితంగా న్యూ బిగినింగ్ పార్ట్నర్షిప్ అనేది కనిపిస్తుంది. చాలామందికి మ్యాచెస్ చూస్తున్న వాళ్ళకి మ్యారేజ్ కనిపిస్తుందండి. అండ్ మనీ పరంగా కూడా బ్యాలెన్స్ అవుతారు. చాలామందికి జాబ్ అనేది సెట్ అవుతుంది, ఓకేనా? వాళ్ళ కొలాబరేషన్ అనేది వర్క్ అవ్వదండి. అవకాశంగా తీసుకోవడానికి ఏ రకంగా కూడా వర్క్ అవ్వదండి. ఇంకా చెప్పండి ఏంజిల్స్. ఎస్, అండ్ ఎవరైతే పాస్ట్లో వెళ్ళిపోయిన పర్సన్ ఉన్నారో వాళ్ళు, అలాగే మీ ఫ్యామిలీలో మీరంటే పడని వాళ్ళు, ఇద్దరికి కూడా స్ట్రాంగ్గా డివైన్ జడ్జిమెంట్ ఇచ్చారండి. వాళ్ళ కర్మ వాళ్ళు అనుభవించి తీరాల్సిందే. అండ్ మీ లైఫ్లో సెటిల్మెంట్ని ఎవరు కూడా ఆపలేరండి, ఖచ్చితంగా సెటిల్ అయిపోతారు. ఎస్, ఏదైతే డ్రీమ్ హౌస్ అనుకుంటున్నారో, ఏదైతే డ్రీమ్ జాబ్ అనుకుంటున్నారో ఖచ్చితంగా సాధిస్తారో అని ఏంజల్స్ చెప్తున్నారు. ఇంకా చెప్పండి ఏంజిల్, మన కలెక్టివ్కి విషయంలో ఏం చెప్దాం అనుకుంటున్నారు?
Take action. మీరు ఏదైతే విషయంలో అనుకొని ప్లాన్ చేస్తున్నారో ఆ విషయంలో యాక్షన్ తీసుకోండి. ఎస్, పీస్ఫుల్ రిజల్యూషన్ అనేది పక్కాగా ఉంటుందని చెప్తున్నారండి. ఖచ్చితంగా పీస్ఫుల్ రిజల్యూషన్ అనేది ఉంటుంది. ఏదేమైనా సరే మీకు మాత్రం జస్టిస్ కన్ఫామ్ అని చెప్తున్నారు. With in the next few మంత్స్లో మీకు వీటన్నిటి గురించి తెలుస్తుంది అని చెప్తున్నారు. మీరు దేని గురించి అయితే ఆన్సర్స్ వెతుకుతున్నారో అవన్నీ కూడా. అండ్ ప్రస్తుతం మీరు రెడీగా ఉన్నారు అని చెప్తున్నారు. And ask for help from others. మీకు ఏదైనా హెల్ప్ కావాలంటే మీ చుట్టూ ఉన్న వాళ్ళని అడగండి అని చెప్తున్నారండి. ఏంజల్స్ని అడగండి. పాత వాళ్ళని ఫర్గివ్ చేసేయండి, అంటే పక్కన పెట్టేయండి, వాళ్ళ గురించి ఆలోచించద్దు. 333 మీ లైఫ్లో సెలబ్రేషన్ పక్కా అండి. డివైన్ మీద నమ్మకం ఉంచండి. సెలబ్రేషన్లో ఎలాంటి డౌట్ లేదు, ఖచ్చితంగా సెలబ్రేషన్ చేసుకొని తీరుతారు అని చెప్పి ఏంజల్ చెప్తున్నారండి. నియర్ ఫ్యూచర్లోనే సెలబ్రేషన్ అనేది ఖచ్చితంగా జరుగుతుంది అని చెప్తున్నారండి. సెలబ్రేట్ చేసుకున్న మూమెంట్స్ చాలా వస్తాయి అని చెప్తున్నారు. ఇంకా చెప్పండి ఏంజిల్స్, మన కలెక్టివ్కి ఏం చెప్పాలనుకుంటున్నారు? మూన్ గాడ్ ప్లీజ్ చెప్పండి, మన కలెక్టివ్కి ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్కి మీరు వారికి ఏం చెప్పాలి అనుకుంటున్నారు? ఏం చెప్పాలి అనుకుంటున్నారు? మూన్ గాడ్ ప్లీజ్ చెప్పండి, ఏం చెప్పాలి అనుకుంటున్నారు? A time to give rather than take. మీరు ప్రస్తుతం టైం ఇవ్వడం కంటే కూడా మీ సెల్ఫ్ కేర్కి మీరు టైం ఇవ్వండి, ఓకేనా? అండ్ ఏదైతే పని చేద్దాం అనుకుంటున్నారో దానికి టైం తీసుకోవడం కంటే కూడా మీ సెల్ఫ్ కేర్కి మీరు టైం ఇవ్వండి. అడ్జస్ట్మెంట్స్ అనేవి రిక్వైర్డ్ అండి. మీ డైలీ షెడ్యూల్లో, డైలీ రొటీన్లో అడ్జస్ట్మెంట్స్ అనేవి ఖచ్చితంగా చేసుకోండి. దానివల్ల ఏంటంటే ప్రొడక్టివిటీ పెరుగుతుంది అండ్ సెల్ఫ్ కేర్కి టైం ఉంటుంది, రిలాక్స్గా ఉంటుంది, స్ట్రెస్ ఫీల్ అవ్వరు అని చెప్తున్నారు. 444 స్టెబిలిటీ అనేది కన్ఫామ్ అండి. Be bold and make the first move. మీరు ఏదైతే డిసిజన్ తీసుకున్నారో ఫస్ట్ మూవ్ అనేది వేయండి, ఓకేనా? Don't let pride get in your way. మీరు ఏదైతే వేలో వెళ్తున్నారో, అందరూ చుట్టూ ఏదైతే అంటున్నారో అది ఏది నిజం కాదండి, అదంతా భ్రమ, ఇల్యూషన్. వాళ్ళు మిమ్మల్ని జీవితంలో ముందుకు వెళ్లకుండా వెనక్కి లాగడం కోసం ఆ విధంగా చెప్తున్నారంతే, ఓకేనా? The end of the tough cycles approaches అండి. చాలా సమస్యలు మీ లైఫ్లో ఎండింగ్ వచ్చేసినాయి. మీరేంటో ప్రపంచానికి చూపించే టైం వచ్చేసింది అని చెప్తున్నారు. నేను లైక్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. మీ నేమ్లో స్టార్టింగ్ లెటర్ని కామెంట్ చేయడం మర్చిపోద్దు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. Thank you for watching.